అన్న బాగుందంటే అన్న ఫ్యాన్స్ పరంగా బాగుందన్న, పేద ప్రజలకైతే బాగాలేదన్న. ఇది 100% చెప్తున్నా. ఫ్యాన్స్ పరంగా అందరు, నేను కూడా ఫ్యాన్స్ అన్న, నేను ఫ్యాన్స్ పరంగా నేను కూడా హార్ట్ఫుల్ గా ఆయన అభిమానిస్తా, లైక్ చేస్తా, అంతా ఇష్టపడతాను. కానీ ప్రజల పరంగా అయితే ప్రజలకు ఏమైనా అందాలంటే పేద వాళ్ళకి ఏం అందడం లేదన్న. ఇప్పుడు కూడా మీరు ఇక్కడ పెట్టుకున్నారు కదా, అదే విధంగా ఏపీలో పోయి ఒకసారి మైక్ పెట్టుకొని అడగండి, 100,000% మీకు చెప్తారు ప్రజలు ఎంతవరకు మంచి జరిగింది, ఎంతవరకు చెడు జరుగుతుంది అనేది అక్కడ తెలిసిపోతుంది. ఇప్పుడు
జగన్ పరిపాలన ఇంటింటికి వచ్చే ప్రతిదీ, కానీ ఇప్పుడు ఇంటింటి కాదు కదా, గుమ్మం దాకా కాదు కదా, మండలం దాకా వస్తలేదు అంటున్నారు చాలా మంది. వస్తాను అనుకోవచ్చా?
అది రావడం లేదు. లేదు లేదన్నా.
అన్న వైసీ
ఇప్పుడు ysr పార్టీ 100,000% ప్రజలకి న్యాయం అయితే పేదవాళ్ళకి న్యాయం చేయగలిగిందన్న. ఇప్పుడు టీడీపీ కూటమి ఉన్న ప్రభుత్వము ప్రజలకు న్యాయం చేయలేకపోతుంది. ఎందుకంటే అది మీకు తెలుస్తుంది ఎగ్జాంపుల్ ఏందనేది. అటు ఇటు తిరగడానికి సగం టైం వేస్ట్ అయిపోతుంది.
అలా
వెనక్కి వెళ్ళే పర్సన్ అయితే కాదు, వన్ ఆఫ్ the day వస్తాడు. ఇది క్వశ్చన్ మార్క్ రాలేదు.
వచ్చినప్పుడు అందరు బూజు దులుపుతాడా మరి? చెవులున్న బూజు దులుపుతాడు.
బూజులు గీజులు దుడుకోడు కానీ అన్నా విను అన్నా
దెంగే ఇప్పుడు తీసేయి. భలే ఉన్న పవన్ కళ్యాణ్ దెంగితే మాత్రం తీసేస్తాడు.
అన్నా ఇక్కడ బూచు గీజు అని చెప్పొద్దు, ఎందుకంటే జగన్ కళ్యాణ్ పూజ దులుపుతాడు నేను చెప్పను, కానీ
పవన్ కళ్యాణ్ బూజు
ఇంకా వాటర్
ఆయన వర్క్ ఆయన సైడ్ నుంచి నేను అనేది ఏంటంటే 100% ఆయన చేయలేకపోతున్నాడు అన్న.
అది ఏడుస్తాడు ఊకే.
ఆయన. నేను ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేయలేకపోతున్నాడు 100%.
ఎవరు? ఎందుకన్నా?
ఎందుకంటే నువ్వు చెప్పు, పలానా పరంగా చెప్పు, ఎక్కడ న్యాయం జరుగుతుంది నువ్వు చెప్పు.
ఎందుకు జైలు పోతున్నాడు?
జైలుకి పోతున్నాడు, ఎక్కడ పోతున్నాడు?
అంటే జగన్ గారికి ఉన్న ఆస్తులు పవన్ కళ్యాణ్ గారికి లేవు అన్న
మీరేమన్నారు?
చెయ్యలేకపోతున్నాను
మరి.
ఆస్తుల గురించి కాదన్నా, ప్రజలకు ఏం చేస్తాను వన్ ఆఫ్ the day మీరు ఏం చేస్తున్నారు అది కదా నేను అడిగేది.
అంటున్నాను. అమ్మా.
ప్రజలకు ఎంతవరకు న్యాయం జరిగిందని నేను అనుకుంటున్నాను.
వచ్చి సంవత్సరమే కాలేదన్న అధికారంలోకి.
సంవత్సరం కాలేదు పరే, మళ్ళీ ఇప్పుడు జగన్ వచ్చినప్పుడు అన్ని పథకాలు రీచ్ అయ్యా లేదా?
భజనలు చేయకండి రా.
ప్రతి పేదోడికి అన్ని అందినాయి అన్న, 100% అందినాయి నేను చెప్తున్నా.
ఎవరికి?
ఇప్పుడు గతంలో జగన్ గారి పరిపాలన బాగుందా, ఇప్పుడు అలయన్స్ బాగుంది అనుకుంటున్నారా?
మరి ఎందుకు ఓడించారన్న?
అన్న ముందు విషయంలో జగన్ విషయంలో అయితే డెవలప్మెంట్ అవ్వలేదు కానీ అంత మాత్రాన, కానీ ఇప్పుడు కన్నా ఉండింటే 100% డెవలప్ చేసేవాడు. ఒకసారి వైజాగ్ వెళ్ళి చూడన్న, నిజం చెప్తున్నా, ఎట్లా చేసాడు డెవలప్ జగన్ చూడొచ్చు మీరు, రోడ్లు కావచ్చు, అటు సైడ్ అంతా కావచ్చు.
అవన్నీ టీడీపీ చేసింది అంటున్నాడు కదా.
లేదు, అది రాంగ్. జగనే చేశాడు.
అంటే ఆంధ్రప్రదేశ్ ని అప్పుల పాలు చేసిన జగన్ అంటున్నారన్న.
అది అయ్యిందన్న. అప్పులు అయితే ఇప్పుడు వీళ్ళు చేయడం లేదన్న, అని నమ్ముతున్నారు కదన్న. వీళ్ళు కూడా అలాగే అమ్ముతున్నాడు, ఆయన కూడా అలాగే అమ్మాడు. అమ్మాడు కాబట్టి ఏదన్నా ప్రజలకు ఇంత అంత ఇస్తాను. వాడు అమ్మైనా ఇచ్చాడు జగన్. ఈ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఏం అమ్మిస్తున్నారన్న? అమ్మి వీళ్ళు జోబుల్లో ఎట్టుకుంటున్నారే గానీ. ఎంత
అంటే జగన్ గారు మళ్ళీ ఎప్పుడైనా ఇంకొకసారి ఆయన జీవితంలో సీఎం అయ్యే ఛాన్స్ ఉందన్న?
అని అవుతాడు, 100% అవుతాడు.
అంటే పవన్ కళ్యాణ్ ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఉన్నారు, లోకేష్ గారు.
జీవితంలో పవన్ కళ్యాణ్ అవుతాడా అన్న?
అవుతాడు అన్న, చెప్పలేం, అది క్వశ్చన్.